హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేసేందుకు రెడీ అయింది. అయితే ఇందుకోసం పలు కీలక సంస్కరణలు కూడా అమలు చేస్తుంది. రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి మెరుగైన నాణ్యమైన విద్యను అందించేందుకు కూడా సిద్ధమైన ప్రభుత్వం ఆ దిశగా అడుగులు కూడా వేస్తోంది. దీనిలో భాగంగానే తాజాగా తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం కూడా తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి ఒకటి చొప్పున మొత్తం డెబ్బై ఎనిమిది యంగ్ ఇండియా గురుకులాలు ఏర్పాటు చేసేందుకు కూడా నిర్ణయం అయితే తీసుకుంది. అయితే తెలంగాణ సర్కారు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలలో కలిపి మొత్తం డెబ్బై ఎనిమిది చోట్ల యంగ్ ఇండియా గురుకుల కాంప్లెక్స్ లను అయితే నిర్మించాలని నిర్ణయించుకుంది. దీనిలో భాగంగా ఒక్కో కాంప్లెక్స్ కు రెండు వందల కోట్ల చొప్పున మొత్తం పదిహేను వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేసేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ ప్రతిపాదనలు తాజాగా తెలంగాణ మంత్రిమండలి ఆమోదం కూడా తెలిపింది. దీంతో పాటు గురువారం నాడు కేబినెట్ సమావేశంలో కూడా పలు కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. దీనికోసం భారీ స్థాయిలో నిధులు కూడా ఖర్చు చేసేందుకు సిద్ధం కూడా అవుతోంది. దీనిలో భాగంగానే డెబ్బై ఎనిమిది యంగ్ ఇండియా గురుకులాల్లో ఒక్కో కాంప్లెక్స్ కు రెండు వందల కోట్ల చొప్పున మొత్తం పదిహేను వేల ఆరు వందల కోట్లు కేటాయించనుంది. ఆర్థిక శాఖ ఇప్పటికే యంగ్ ఇండియా గురుకుల కాంప్లెక్స్ నిర్మాణాలకు అవసరమైన పరిపాలన పరమైన అనుమతులను కూడా మంజూరు చేసింది. అయితే విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ఈ ప్రతిపాదనలను కూడా డిప్యూటీ సీఎం ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమర్పించారు. అయితే గురువారం నాటి కేబినెట్ లో భేటీలో దీన్ని కూడా ఆమోదించారు. వెయ్యి పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు కూడా ఇదిలా ఉండగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి అనగా రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు విద్యా సంవత్సరం నాటికి వంద పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులను కూడా ప్రారంభించాలనే నిర్ణయానికి కూడా మంత్రి మండలి అయితే ఆమోదం తెలిపింది. పోయిన సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు కూడా ప్రారంభించగా ఈ విద్యా సంవత్సరంలో మరొక రెండు వందల పది పాఠశాలలకు కూడా విస్తరించాయి. అయితే దీంతో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పూర్వ ప్రాథమిక పాఠశాలల సంఖ్య నాలుగు వందల అరవైకి చేరుకుంది. వీటికి అదనంగా పిఎం శ్రీ కింద మరొక నూట పన్నెండు పాఠశాలలు కూడా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రజల నుంచి మంచి ఆదరణ కూడా లభిస్తోంది. చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లలను పూర్వ ప్రాథమిక పాఠశాలలో చేర్చ చేర్పించడానికి కూడా ఆసక్తి అయితే చూపుతున్నారు. ఇక ఈ నిర్ణయం వల్ల విద్యార్థుల బాల్య దశ విద్యకు బలమైన పునాదులు కూడా పడతాయని ప్రభుత్వం కూడా భావిస్తోంది. ఈ పాఠశాలల వల్ల ప్రస్తుతం రాష్ట్రంలో పూర్వ ప్రాథమిక ప్రాథమిక తరగతులలో ఆ విద్య విద్యార్థులు హాజరు శాతం కూడా గణనీయంగా పెరిగిందనుకుంటున్న అధికారులు అయితే అంటున్నారు. అందుకే ప్రభుత్వం మరిన్ని పాఠశాలల్లో కూడా వీటిని ప్రారంభించేందుకు ఆసక్తి కూడా చూపుతుంది. అయితే దీనిలో భాగంగా ప్రతి పాఠశాలకు సమగ్ర శిక్ష ద్వారా మానవ వనరుల కోసం రెండు లక్షలు, పిల్లలకు అవసరమైన పరికరాల కొనుగోలు చేయడం కోసం మరొక లక్ష చొప్పున మొత్తం మూడు లక్షల రూపాయలు కేటాయించడానికి ప్రభుత్వం అయితే అనుమతించింది. ఇక ఈ క్రమంలో మొత్తం వంద పాఠశాలలకు ముప్పై రెండు కోట్లు అవసరమవుతాయని కూడా అంచనా అయితే వేశారు. విద్యా సంక్షేమ మౌలిక సదుపాయాల సంస్థలో గత సంవత్సరాల్లో ఖర్చు చేయకుండా మిగిలిపోయిన నిధులను కూడా ఇందుకోసం వినియోగించాలని నిర్ణయించారు. అయితే వీటితో పాటుగా రాష్ట్రంలో కొత్తగా ప్రారంభించనున్న ఎట్ యూనివర్సిటీ ఆఫ్ తెలంగాణకు అద దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టడానికి కూడా మంత్రి మండలి అయితే ఆమోదం తెలిపింది. ఈ మేరకు ముసాయిదా బిల్లులో doctor Manmohan Singh air sciences varsity of Telangana అనే పేరును కూడా చేర్చడానికి కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.